గుంటూరు బీసీ వెల్ఫేర్ హాస్టల్ ని ప్రారంభించారు కేంద్ర మంత్రి పెమ్మసాని, రాష్ట్ర బీసీ వెల్ఫేర్ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్, మాజీ మంత్రి నక్కా ఆనంద్ బాబు, టీడీపీ ఎమ్మెల్యేలు, హజ్ కమిటీ చైర్మన్ షరీఫ్, పశ్చిమ తూర్పు ఎమ్మెల్యేలు గల్లా మాధవి, నసీర్ అహ్మద్ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ దళితుల్లో మాస్ లీడర్ గా పేరొందిన ఇద్దరు నాయకులున్నారు. జిల్లాలో ఎన్నో ప్రాజెక్టులు సంవత్సరాల తరబడి సమస్యల వలయంలో ఉన్న గుంటూరు ప్రాంతం సంవత్సరం క్రితం స్వాగతం పలికింది. సంక్షేమం, అభివృద్ధి పేరుతో విద్య, వైద్యం, ఆరోగ్యం, ప్రకృతి సంపదను ప్రతి ఒక్కరూ కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. పంచసూత్రాలతో నగర అభివృద్ధి కోసం పనిచేస్తున్నామని తెలిపారు. పేదల ఆరోగ్యం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి కోట్లాది రూపాయలు వెచ్చించి సిఎస్ఆర్ ఫండ్స్ తో అభివృద్ధి పదంలో దూసుకుపోతున్న పరిస్థితిని మనం చూస్తున్నామని అన్నారు. నగరంలో ఉన్న లైబ్రరీలు చిన్నాభిన్నం అయిపోయి దానిపై దృష్టి పెట్టి కోట్లాది రూపాయల నిధులతో నూతన నిర్మాణానికి డోనర్ సిద్ధం చేశామని తెలిపారు.
తెలియాలి కాబట్టి ఈ గుంటూరు చుట్టుపక్కల ప్రాంతంలో ఎన్ని ప్రాజెక్టులు ఐదు పది పదిహేను సంవత్సరాల నుంచి ఆగిపోయినాయో మీరు తెలుసుకోవాలి. నంది వెలుగు బ్రిడ్జి పది సంవత్సరాల నుంచి ఆగిపోయింది. ఇక్కడ హాస్టల్ ఐదు సంవత్సరాల నుంచి ఆగిపోయింది. గుంటూరు హాస్పిటల్కి పోతే లెక్కలేనన్ని సమస్యలు, గుంటూరు పట్టణంలో లెక్కలేనన్ని సమస్యలు, నీళ్లు లేవు, డ్రైనేజీలు లేవు, ఒక బ్రిడ్జిలు లేవు, రోడ్లన్నీ గుంతలు, ఇలాంటి ఎన్నో సమస్యలతో మాకు ఒక సంవత్సరం క్రితం స్వాగతం పలికింది గుంటూరు ప్రాంతం. మొట్టమొదటిగా మరి ఇది దాదాపు నాలుగున్నర కోట్ల రూపాయలతోటి జనరల్గా రాష్ట్రాలన్నీ కూడా సంక్షేమ పథకాలతో ఆర్థిక భారంతో చిక్కుకొని పోయి ఉన్నాయి. కేవలం సంక్షేమ పథకాలు ఇచ్చినంత వల్ల కొన్ని రోజులు ఆ కుటుంబాలు బాగుపడతాయే తప్పించి పిల్లలు కూడా వాటి మీద కేవలం ఆధారపడితే వాళ్ళలో ఒక ఆత్మవిశ్వాసం కలగకపోతే, వాళ్ళు పెరిగేటప్పుడు చదువుకునేటప్పుడు ఒక డిగ్నిటీ తెలియకపోతే, సమాజంలో సమానత్వం లేకపోతే వారు వాళ్ళు అనుకున్నటువంటి ఆశయాలను చే సాధించలేరు అని తెలుసుకొని సంక్షేమం, అభివృద్ధి, అభివృద్ధి అంటే హాస్పిటల్స్ బాగుండాలి, కాలేజెస్ బాగుండాలి, హాస్టల్స్ బాగుండాలి, పీల్చడానికి మంచి గాలి ఉండాలి, తాగటానికి నీళ్లు ఉండాలి, హాస్పిటల్కి వెళ్తే చూసే డాక్టర్లు ఉండాలి. అలా అని
కూడా నిర్లక్ష్యం చేసి గత ప్రభుత్వం అరాకొరా నిధులతో వాటిని పూర్తి చేయని పరిస్థితి మనకు కనపడింది. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎంతో నిబద్ధతగా ఈరోజు నజీర్ అన్న గారి ఆధ్వర్యంలో ఈ యొక్క సత్రాన్ని మళ్ళీ దాని పునర్వైభవాన్ని తీసుకొస్తూ దాదాపుగా నాలుగు వందల ఎనభై మంది పిల్లలకి ఈరోజు ఆవాసంగా నిలుస్తున్న ఈ గుడ్డు సత్రాన్ని మళ్ళీ చక్కగా దాన్ని వర్క్స్ చేయించి అందుబాటులోకి తీసుకొచ్చినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు నజీర్ గారికి. కూటమి ప్రభుత్వం అంటేనే ప్రజల సంక్షేమము, అదేవిధంగా అభివృద్ధికి పెద్దపీట వేస్తున్న ప్రభుత్వము. ఎప్పుడూ కూడా ప్రజలకి అవసరమైన విషయాల్లో ఏది విస్మరించకుండా ముందుకు వెళ్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈ ఈస్ట్ నియోజకవర్గం తీసుకుంటే మరి ముందుకి ఇప్పటికి ఎన్నో రకాలైన మార్పులు చేర్పులు చేకూరాయి. అది నజీర్ అన్న గారి సారథ్యంలో అభివృద్ధి పదంలో గుంటూరు తూర్పు అనేది ముందుకు వెళ్తుండడం నిజంగా చాలా సంతోషం. ఈరోజు కూటమి ప్రభుత్వ నాయకులందరూ, అదేవిధంగా కేంద్ర మంత్రి వర్యులు చంద్రశేఖర్ గారు.
పిల్లవాడి మీద లక్ష రూపాయలు ఖర్చు పెట్టినటువంటి హాస్టల్ నాలుగు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయలతో నాలుగు వందల యాభై మంది విద్యార్థులకి నాణ్యమైనటువంటి వసతి గృహాన్ని అందించినటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా చప్పట్లతో అభినందిద్దాం. అదేవిధంగా ఇది రెండు వేల పదమూడులో రెండు వేల పదమూడులో మంజూరైతే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో వచ్చారు. అప్పుడు నిధులను మంజూరు చేసినటువంటి మహానుభావులు చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు ఇది మూడు కోట్లతోనే ప్రారంభం కావాలని నిర్ణయిస్తే పెరిగిన ధరలకు అనుగుణంగా విద్యార్థుల వసతి గృహంలో ఎలాంటి లోటు ఉండకూడదని చంద్రబాబు నాయుడు గారు దళితుల పట్ల ఉన్నటువంటి ప్రేమాభిమానాలతో మరొక కోటిన్నర రూపాయలు అదనంగా ఇచ్చి ఆ రోజు మా మిత్రులు మా అన్నగారు నక్క ఆనందబాబు గారు మనకు సాంఘిక సంక్షేమ మంత్రి మంత్రిగా ఉన్నారు.
ఈరోజు ఈ హాస్టల్ నిర్మాణం విషయం అంతా కూడా స్థానిక శాసనసభ్యులు నజీర్ అహ్మద్ గారు కానీ పెద్దలు రామాంజనేయులు గారు అందరూ కూడా దీనివల్ల ఉన్నటువంటి ప్రయోజనాలు ఏ విధంగా ఈ హాస్టల్ పూర్తయిందో చెప్పారు. ఈ హాస్టల్కి సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉంది. గుంటూరు నగరంలో పుట్టి పెరిగిన వ్యక్తిగా ఊహ తెలిసినప్పటి నుంచి ఇక్కడ కోడిగుడ్డు సత్రం అనే హాస్టల్ ఉండేది. కోడిగుడ్డు సత్రం అంటే చాలా పెద్ద ఫేమస్. ఈ హాస్టల్లో విద్యను అభ్యసించి ఇక్కడ వసతి సౌకర్యాలు పొంది పెద్ద పెద్ద పొజిషన్లు, టాప్ పొజిషన్కి వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది, వందల మంది ఉన్నారు. జీవితంలో స్థిరపడినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ రోజు సాంఘిక సంక్షేమ శాఖ హాస్టల్గా ఉనితికెక్కినటువంటి కోడిగుడ్డు సత్రం మరి రాను రాను ఒక క్షీణదశకి చేరేటటువంటి పరిస్థితుల్లో ఈ హాస్టల్ నిర్మాణానికి కాంగ్రెస్ పార్టీ ఊరక పత్రిక పేపర్ పబ్లికేషన్ మాత్రమే ఇచ్చింది. ఆ రోజు పేపర్ల మీద పర్మిషన్ మాత్రమే వచ్చింది నిర్మాణానికి. రెండు వేల పద్నాలుగులో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా నిధులు మంజూరు చేయటం, దాదాపు ఎనభై శాతం నిర్మాణం పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో పూర్తి చేసుకోవటం, ఆ తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాలు కూడా ఈ హాస్టల్ పూర్తిగా వదిలేసి ఆ వైసీపీ వాళ్ళు ఇక్కడ
మనస్ఫూర్తిగా మన అభినందనలు తెలియజేయాలి. ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గత ప్రభుత్వాలు అన్ని ఆరంభ సూరులే, మేము అది చేసాం ఇది చేసాం అని చెప్పడమే తప్ప ఎక్కడ కూడా పూర్తి చేసినటువంటి సందర్భాలు లేవు. కేవలం ఏదో సంక్షేమం చేస్తే సరిపోతుందనే ఆలోచనతో వెళ్ళినటువంటి పరిస్థితులు. కానీ చంద్రబాబు నాయుడు గారు అటు సంక్షేమాన్ని, ఇటు అభివృద్ధిని, దాంతోపాటు సంపద సృష్టిని కూడా సమపాల్లో తీసుకెళ్తేనే నిజమైనటువంటి అభివృద్ధి సాధ్యపడుతుందన్న ఆలోచన మేరకు ఇది పూర్తి అయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా తెలియజేస్తున్నాం, ఒకసారి ప్రభుత్వ బిల్డింగ్లు కట్టిన తర్వాత ఇది మళ్ళీ ప్రభుత్వాలే చూసుకుంటాయి అనే విధంగా కాకుండా వాటిని మెయింటైన్ చేసే విధంగా, మంచిగా మెయింటైన్ చేసే విధంగా దాన్ని అంత మనందరి ఆస్తిగా భావించాల్సిన అవసరం ఉంది. జనరల్గా హాస్టల్ గవర్నమెంట్ బిల్డింగ్స్ అంటే మన ఇల్లు అయితే వంద సంవత్సరాలు ఉంటుంది, ఉంచుకోవడానికి మనం అన్ని విధాలా దానికి చూసుకుంటాం. ప్రభుత్వ బిల్డింగ్లు వచ్చేసరికి ఎవరికి సంబంధం లేదు, ఇది నాది కాదు, మళ్ళీ ఎవరో డబ్బులు పెడతారని. కానీ ఆ డబ్బులు
సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఇంటిగ్రేటెడ్ హాస్టల్ని పునః ప్రారంభించుకోవడం జరగడం అనేది గొప్ప అంశం. ఈ హాస్టల్ గురించి నాకు మొదటగా నక్కా ఆనంద్ బాబు అన్న వచ్చి గుంటూరులో కోడిగుడ్డు సత్రం అనేది చాలా ఫేమస్, చాలామంది చదువుకున్నారు. మన టైంలో నిధులు ఇచ్చి పూర్తి చేస్తే ఆరు సంవత్సరాల నుంచి నిరుపయోగంగా ఉందని చెప్పడం జరిగింది. తర్వాత నజీర్ గారు, అదేవిధంగా రామాంజనేయులు గారు కూడా ఈ హాస్టల్ గురించి మాట్లాడగా కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా ప్రస్తావించడం జరిగింది అందరూ. ఆ వెంటనే ఎంతవరకు వర్క్స్ కావాలని మాట్లాడిన తర్వాత కలెక్టర్ గారిని, ఆ రోజు ఉన్నటువంటి కలెక్టర్ నాగలక్ష్మి గారితో ఫోన్ చేసి చెప్పగానే ఎస్టిమేట్ తీసుకొని గ్రాంట్ రిలీజ్ చేసి కంప్లీట్ చేయడం జరిగింది. ఈ సందర్భంలో పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ కింద జ-, జపాన్ లాంగ్వేజ్ ట్రైనింగ్ ఇవ్వడం కోసం తాత్కాలికంగా ఈ మధ్య ఒక టెంపరీగా పిల్లల్ని ఇందులో వసతి ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈ డేట్ అనేది ఏంటంటే కేంద్ర మంత్రి గారు మీరందరూ ఉండి ఓపెనింగ్ చేయాలనేది మన స్థానిక శాసనసభ్యులు నజీర్ గారి యొక్క ఆకాంక్ష. అందుకోసం కొద్దిగా ఆలస్యమైంది. ఏది ఏమైనప్పటికీ కూడాను తెలుగుదేశం, జనసేన, బీజేపీల ప్రభుత్వం చెప్పిన మాట ప్రకారం అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజల్లో తీసుకెళ్తున్నాం. ఈరోజు సాంఘిక సంక్షేమ శాఖ తీసుకున్నట్టయితే.